జిందాబాద్. జేఏసీ జిందాబాద్. జేఏసీ జిందాబాద్. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.
జిందాబాద్. జేఏసీ జిందాబాద్. జేఏసీ జిందాబాద్. అక్రమ బదిలీలు వెంటనే నిలిపివేయాలి. అక్రమ బదిలీలు వెంటనే నిలిపివేయాలి. అక్రమ బదిలీలు వెంటనే నిలిపివేయాలి. జేఏసీ జిందాబాద్. జేఏసీ జిందాబాద్. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. జేఏసీ జిందాబాద్. జేఏసీ జిందాబాద్. ఆవాజ్ దో. ఆవాజ్ దో. ఆవాజ్ దో. జిందాబాద్. జేఏసీ జిందాబాద్. అక్రమ బదిలీలు వెంటనే. అక్రమ బదిలీలు వెంటనే.
యాజమాన్యం మొండి వైఖరి. యాజమాన్యం మొండి వైఖరి. యాజమాన్యం మొండి వైఖరి.
1 మినిట్ అన్న రావద్దా?
జిందాబాద్. జేఏసీ జిందాబాద్. జేఏసీ జిందాబాద్. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. విద్యుత్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జై హింద్.
ఈరోజు టీజీపీ జాక్ రాష్ట్ర నాయకత్వం ఆదేశాల ప్రకారము ఈరోజు ఎస్సీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే విద్యుత్ సంస్థల్లో ట్రాన్స్ఫర్ చేపట్టినారు. ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల విద్యుత్ ఉద్యోగులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మనకు ట్రాన్స్ఫర్స్ ఎప్పుడైనా ఏప్రిల్ మేలో ఉండాలి, ఏప్రిల్ మే ఆర్ జూన్లో ఉండాలి. అకాడమిక్ ఇయర్ మిడిల్లో ఇవ్వడం వల్ల చాలామంది ఉద్యోగులు వాళ్ళ పిల్లల స్కూల్స్ మార్చడం అంటే చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని వెంటనే మేనేజ్మెంట్ వెనక్కి తీసుకోవాలి. అలాగే ఎప్పుడైనా ట్రాన్స్ఫర్స్ 2 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వకూడదు, 3 సంవత్సరాలకు ఒకసారి ఇవ్వాలి. ఇది చాలా కాలంగా మన విద్యుత్ సంస్థల్లో కానీ బయట ఆర్గనైజేషన్లో కానీ కొనసాగుతున్న వ్యవహారమే. దానికి అనుగుణంగా 3 సంవత్సరాలకు ఒకసారి చేపట్టాలని టీజీపీ జాక్ నిర్ణయించింది. దీనికి అనుసంధానంగా మేమందరం ఇవాళ సమావేశమైనాము నిరసన చేయడానికి. ఫ్యూచర్లో ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మేము ఎలాంటి నిరసన చేపట్టడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాము. Thank you.
ఆదేశాలను అనుసారం ఈరోజు JAGTIAL జిల్లాలోని ఎస్సీ గారికి ఒక రిప్రజెంటేషన్ జాక్ తరఫున ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే మేమేమో ట్రాన్స్ఫర్స్కి మేము వ్యతిరేకం కాదు, ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి వద్దని మేము అంటలేము. ఏంటిదని అంటే ట్రాన్స్ఫర్కి ఒక పద్ధతి, ఒక పర్టికులర్ ఒక టైం గత ఒక 70 సంవత్సరాల నుండి ఒక పద్ధతి ప్రకారంగా ట్రాన్స్ఫర్ నడుస్తూ ఉన్నాయి. ఏమిటంటే మే జూన్లో ట్రాన్స్ఫర్ నడుస్తున్నాయి. ఆ సిస్టమ్ ప్రకారంగా ట్రాన్స్ఫర్ చేయాలని కోరుకుంటున్నాం, అంతే తప్ప మేము ట్రాన్స్ఫర్ చేయొద్దని మనం అంటలేము. ఒకటి. రెండో విషయం ఏంటిదంటే ట్రాన్స్ఫర్ అనేటి కనీసం 3 సంవత్సరాలు ఉండాలి. ఇలా ఫీల్డ్లలో ఒక లైన్ మెన్ కానీ, ఒక లైన్ ఇన్స్పెక్టర్ కానీ, ఒక ఫీల్డ్ ఆయన మొత్తం ఆ ఫీల్డ్ మీద ఆయన ఉన్న పరిధిలోని ఆయన డిస్ట్రిబ్యూషన్లో మొత్తం అవగాహన పెంచుకోవాలంటే ఇలా వేరే సిస్టంలో వేరే డిపార్ట్మెంట్లో వేరు, ఆ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో వేరు. ఏంటిదంటే ఒక ట్రాన్స్ఫార్మర్ సప్లై ఎక్కడ దాకా ఉంటుంది, ఆ పరిధిలో 33 kV సబ్స్టేషన్లు ఎన్ని ఉన్నాయి, 33 kV feeders ఎన్ని ఉన్నాయి, ఆ 33 kV feeders ఎక్కడ దాకా ఉన్నాయి, మరి దాన్ని డబుల్ ఫీడింగ్ అనేది ఉంటాయి, త్రిబుల్ ఫీడింగ్ అనేది ఉంటుంది, ఆ LT by HT by LT ఉంటాయి. ఇవన్నీ ఒక అవగాహనకు రావాలంటే ఎందుకు ఇలా ఒక ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసి ఇంకొక దగ్గరికి ఎక్కితే ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. అందుకని ఆ గ్రిప్ సంపాదించుకోవాలి. అక్కడ ఆ ఫీడర్లు మొత్తం అవగాహన రావాలంటే కనీసం ఒక సంవత్సరం నర పడుతుంది. ఆ సంవత్సరం నర అయిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ట్రాన్స్ఫర్ చేస్తే మరి ఇది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇప్పుడు ఏఈ ఉన్నారు, ఆ ఏఈకి ఆ వర్క్ ఆర్డర్స్ క్లోజ్ కావాలంటే ఆ 2 సంవత్సరాల్లో వర్క్ ఆర్డర్ క్లోజ్ కాదు. మరి డివిజన్ చేంజ్ చేయాలని చెప్తున్నారు, హిందీ డివిజన్ కూడా కాదు, మరి అతనికి జీతం వచ్చే పరిస్థితి లేదు. మరి ఇట్లాంటి కొన్ని కొన్ని దాన్ని మేము సవరించమని చెప్తున్నామే తప్ప మేము ట్రాన్స్ఫర్ చేస్తే మేము భయపడతలేము, ట్రాన్స్ఫర్ వద్దని మేము అంటలేము. ఈ విధంగా మేము యాజమాన్యానికి రిక్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నాం. మరి ఇప్పటికైనా అందరూ ఉద్యోగులలో కొంచెం అవగాహన లేదు కాబట్టి ఈ ఏంది ఈ కాదు మన ఈ వెబ్ ఆప్షన్ అనేది తీసేయాలి. ఈ వెబ్ ఆప్షన్ కింద లెవెల్ ఉద్యోగులకు అవగాహన లేదు కాబట్టి మేము యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పటికైనా పరిశీలించి ఈ భయాందోళనను అవుతున్న ఉద్యోగులను కొంచెం ఇచ్చేయాలని చెప్పేసి మనవి చేస్తూ, మరి నెక్స్ట్ జరగబోయే కార్యక్రమం ఏదైతే ఉందో స్టేట్ బాడీ మనకు ఆదేశాలు ఇస్తుంది. ఇవాళ మీటింగ్ ఉన్నది, ఇవాళ సాయంత్రం వరకు ఏంటిది అనేది మనకు చెప్తారు. మనం అందరం ఐక్యంగా ఉండి మరి దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ సందర్భంగా.